omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు, బాబాగారి సందేశం అనేది చూడబోయే ముందు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. బాబాగారి ఆశీర్వాదం మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈరోజు నువ్వు ఆశపడేది, నువ్వు కోరింది నీ దగ్గరకు వస్తుందమ్మా. ఇక నువ్వు నా దగ్గర పెట్టినవన్నీ నెరవేరుతాయి. వెంటనే వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలు చాలు. ఇక నువ్వు కోరింది, నువ్వు నా దగ్గర అడిగింది అన్నీ నెరవేరబోతున్నాయి. ధైర్యంగా ఉండు బిడ్డా. నీ కోరిక తీరబోతున్నాయని చెప్పడానికి నేను ఎన్నోసార్లు నీ దగ్గరకు వచ్చానమ్మా. కానీ అది నా వల్ల కుదరలేదు. ఇక నువ్వు ఈరోజు ఖచ్చితంగా ఈ ఉదయాన్నే నీ saimaatalu వినాల్సిందే బిడ్డా. నువ్వు నాపై చూపే భక్తి, ప్రేమ, నమ్మకం చూస్తే నాకెంతో ఆనందంగా ఉందమ్మా. వాటి వల్లనే ఈరోజు నేను నీ దగ్గరకు వచ్చాను. నీ అమితమైన భక్తికి నా మనసు నిండిపోయింది బిడ్డా. ఇక నీ ప్రార్థనలు, కోరికలు అన్నీ నెరవేర్చే సమయం, ఒక అద్భుతం నీ ఇంటికి రాబోతుంది. నిజమే తల్లి, ఇక అతి త్వరలోనే నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. నువ్వు కోరుకున్నట్టే నీ జీవితంలో మంచి మార్పు రప్పిస్తానమ్మా. నువ్వు కోరింది, ఆశపడింది నీ sai అనుగ్రహంతో నీ దగ్గరకు రాబోతుంది. ఆనందంగా ఉండు బిడ్డా. ఆ అద్భుతాన్ని నీ కళ్ళతో చూశాక నువ్వు నా దగ్గరకు ఆనంద కన్నీరుతో వచ్చి ధన్యవాదములు చెబుతావు తల్లి. ఆ మాట కోసం, నా బిడ్డ రాక కోసం నేను 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడు నీ జీవితంలో ఏం జరగబోతుంది అని ఆలోచిస్తున్నావు కదా. ఎందుకు తల్లి నీ ఆలోచన? దేనినైనా కానీ ప్రశాంతంగా దాటేయి. నెమ్మదిగా నీ కష్ట సమయం నుంచి దాటుకో తల్లి. నేను నీకు తోడు ఉండగా నీకెందుకు ఆలోచన, భయం? ఇక ఏమాత్రం కంగారు పడకు. నమ్మకంతో ఉండు బిడ్డా. నీ భారమంతా నాపై వేసి ప్రశాంతంగా జీవించు. ఇక నీ జీవితంలో అది జరగలేదు, ఇది జరగలేదు అనే మాటకి చోటే లేదు. నీ ప్రతి ప్రార్థన నేను తీరుస్తాను కదా. నువ్వు పడే కష్టాలు, బాధలు అన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. నా బిడ్డ బాధపడుతుంటే నేను ఎలా ఊరుకుంటాను చెప్పు? దిగులు పడకు తల్లి. నిన్ను అవమానించే వారిని నేను చూసుకుంటానమ్మా. నిన్ను గాయపరిచే కష్టాలను నేను తరిమేస్తాను. నా బిడ్డ బాధపడుతుంటే నేను ఎలా ఊరుకుంటాను చెప్పు? నేను ఏం చేస్తే నువ్వు ఆనందంగా ఉంటావో అదే నేను నీ జీవితంలో కలిగిస్తాను బిడ్డా.
ఇక నీకు కావలసిన ఆనందకరమైన జీవితం నీకు త్వరలోనే రప్పిస్తాను. అన్నీ నేను చూసుకుంటానమ్మా. నువ్వు దేని గురించి భయపడకు, బాధపడకు, ధైర్యంగా ఉండు తల్లి. అతి త్వరలోనే నీ కోరికలు తీరబోతున్నాయి అని తెలిపేందుకు నీ జీవితంలో కొన్ని మంచి సంకేతాలు, నీ baba సందేశాలు, కొన్ని మార్పులు కూడా జరిపిస్తాను. వాటిని కొంచెం గమనిస్తూ ఉండు తల్లి. నీ మంచి కోరే పనులన్నీ నేను ఆరంభించేశాను. నువ్వు కోరింది నేను ఇవ్వకుండా ఉంటానా చెప్పు. ఇక నీ ప్రార్థనలన్నీ నెరవేరుస్తాను. నీ మనసు ఆనందంతో ఎగిరిపోయేంత సంతోషం నీ జీవితంలో తెస్తాను బిడ్డా. అప్పుడు నువ్వు నా దగ్గరకు వచ్చి, baba నాకు చాలా ఆనందంగా ఉంది అని చెబుతావు. నమ్మకంతో ఎదురుచూడు బిడ్డా. అతి త్వరలోనే నీవు నా దగ్గరకు వస్తావు తల్లి. నీ saimaatalu అర్థమయ్యాయి కదా, నమ్మకంతో ఉండు. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది బిడ్డా. ఇక నీ రోజుని ఆనందంగా మొదలుపెట్టు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.